భూ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం నుంచి రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలని వారు తెలిపారు. ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలన్నారు.
రోడ్ సేఫ్టీలో సిమిలర్ మన ట్రాఫిక్ రూల్స్కు మనం పాటించాలి. అండ్ మనం ఆ, ఇది ఇన్షూర్ చేయాలి కి మనం రోడ్ సేఫ్టీ మన ఇక్కడ మన జనవరి మంత్, ఇది జనవరి మంత్లో మనం రోడ్ సేఫ్టీ మంత్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈరోజు ఇది లాస్ట్ డేట్. సో ఈరోజు ఇది పెద్ద అవగాహన కార్యక్రమంతో అందరు పబ్లిక్ ఇది తెలియాలి దట్ మనం ట్రాఫిక్ రూల్స్ కూడా అండ్ మనం మనం ఆ, అది డ్రైవ్ ప్రికాషనరీగా జాగ్రత్తగా చేయాలి. సో బేసికలీ ఇప్పుడు మీకు ఎస్పీ గారు కూడా చెప్పారు కి మనం rash driving should not be there. And similarly మనం టూ వీలర్స్లో ఎవరైనా టూ వీలర్స్ డ్రైవ్ చేస్తున్నారు, తప్పకుండా ట్రా- ఆ, అది హెల్మెట్ పెట్టాలి. Because ఒకవేళ ఇది అన్ఫార్చునేట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో ఒక యాక్సిడెంట్ అయితే హెల్మెట్ చిన్న చిన్న అలవాటు మనం ఆ, పెడితే it will be very helpful in for our life saving ఇన్సిడెంట్స్లో. Because చాలా ఇన్సిడెంట్స్లో ఒక హెల్మెట్ అండ్ ఒక seat belt if you don't put up then ఇది ఇది it's actually dangerous for life. ఒక.